Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భాషాభివృద్ధికి దక్షిణ భారత హిందీ ప్రచార సభ చేస్తున్న కృషి. బాపట్లలో వాహనాల తనిఖీలు, హెల్మెట్ ధరించని వారిపై చర్యలు. ఇళ్ల స్థలాల కోసం భారీ ర్యాలీ. భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పేదల డిమాండ్లు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఈఎస్ఐ హాస్పిటల్ మెడికల్ క్యాంపు. అన్నమయ్య జిల్లా రామసముద్రంలో కబ్జా వివాదం. బాపట్ల జిల్లా బాపట్లలో మున్సిపల్ హై స్కూల్లో హిందీ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నట్లు దక్షిణ భారత హిందీ ప్రచార సభ చెన్నై తెలిపింది. ఈ పరీక్షలు 8 క్లాసులుగా ఉన్నాయని, ఈ పరీక్షలు సంవత్సరానికి 2 సార్లు జరుగుతాయని, ప్రాథమికలు ఫిబ్రవరి, సెప్టెంబర్ నెలలో నిర్వహించబడతాయని, ఈ పరీక్షలు 4 సంవత్సరాల్లో పూర్తవుతాయని, మరియు వాటికి ఏ వయసు పరిమితి లేదని అన్నారు. పిల్లల్ని ఎంకరేజ్ చేసి హిందీ చదవాలని దక్షిణ భారత హిందీ ప్రచార సభ కోరుకుంటుంది.
నమస్తే అండి. దక్షిణ భారత హిందీ ప్రచార సభ చెన్నై తరఫున మున్సిపల్ హై స్కూల్లో నిన్న ఈరోజు హిందీ ఎగ్జామ్ జరుగుతున్నాయండి. హిందీలో 8 లెవెల్స్ ఉంటాయండి. ప్రాథమిక, మధ్యమ, రాష్ట్ర, ప్రవేశిక, విశారద పూర్వార్ధ, విశారద ఉత్తరార్ధ, ప్రవీణ పూర్వార్ధ, ప్రవీణ ఉత్తరార్ధ అనేది 8 క్లాసులు ఉంటాయి. సంవత్సరానికి 2 రాసుకోవచ్చండి. ఫిబ్రవరిలో ఒక ఎగ్జామ్ జరుగుతుంది, సెప్టెంబర్లో ఒక ఎగ్జామ్ జరుగుతుంది. సంవత్సరానికి 2 ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. 8 ఎగ్జామ్స్ 4 సంవత్సరాల్లో అయిపోతుంది. దీనికి ఏజ్ లిమిట్ అంటే సెకండ్ క్లాస్ నుంచి ఏ ఏజ్ వాళ్ళైనా రాసుకోవచ్చండి. 65, 70 ఏజ్ వాళ్ళైనా సరే వాళ్ళకి హిందీ అంటే ఇష్టం ఉండి హిందీ నేర్చుకోవాలన్న అభిప్రాయం కనుక ఉంటే ఏ ఏజ్ వాళ్ళకైనా హిందీ ఎలిజిబులేనండి. అప్పటి నుంచి 1918 దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఈ సంస్థ తరఫున వేల మంది హిందీ ప్రచారకులు మేము హిందీ ప్రచారం కోసం ప్రయత్నిస్తున్నాము. పిల్లలకి హిందీ నేర్పాలనేదే మా ముఖ్య ఉద్దేశము. మీరు కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేసి హిందీ నేర్పుతారు.
మేడం, ఉద్యోగ అవకాశాలు కూడా ఏముంటాయి?
దీనికి కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కాలంలో సాఫ్ట్వేర్లో కూడా హిందీ సర్టిఫికేట్లు అడుగుతున్నారండి. రీసెంట్గా మా మేడం వాళ్ళ అబ్బాయి కూడా, అబ్బాయి ఏజీ బీటెక్ చేశాడు. ఆ అబ్బాయికి కూడా సర్టిఫికేట్లు అడిగితే అబ్బాయి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. అందువల్ల హిందీ కూడా ప్రాముఖ్యత ఇస్తారని కోరుకుంటున్నాను.
బాపట్ల పట్టణంలో పాత బస్టాండ్ వద్ద వాహనాల తనిఖీలు మరియు హెల్మెట్ ధరించిన వారిపై టౌన్ సీఐ రాంబాబు చట్టరీత్యా తనిఖీలు నిర్వహించారు. టౌన్ సీఐ రాంబాబు మాట్లాడుతూ వాహనదారులు సరైన కాగితాలు కలిగి ఉండాలని, హెల్మెట్ ధరించాలని, ఉల్లంఘన చేసిన వారిపై సీరియస్గా కేసు చర్యలు తీసుకుంటామని అన్నారు. ప్రజలు ట్రాఫిక్ నియమాలను పాటించి తమకే కాకుండా ఇతరులకు రక్షణ కల్పించాలని ఆయన సూచించారు. ఈ తనిఖీల్లో పలువురు వాహనదారులు సమాచారం.
బాపట్ల జిల్లా చీరాలలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇంటి స్థలాలు అర్హులైన పేదలకు మంజూరు చేయాలని, జీవో ఇవ్వడం కాదు అమలు చేయాలని కోరుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఇళ్ల స్థలం లేని పేదలు భారతీయ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో ర్యాలీ నిర్వహిస్తూ తమ డిమాండ్లను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేసి అర్హులైన పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని వాళ్ళు కోరారు.
అమలు చేయాలి ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం ఇచ్చిన జీవోని. అమలు చేయాలి ప్రభుత్వం ఇచ్చిన జీవోని.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గత 3 నెలల నుండి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇంటి స్థలాలు లేనటువంటి వారు, ఇంటి స్థలాలు ఉండి ఇల్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు కూడా ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకుని ఇంటి స్థలాలు ఇవ్వాలని, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తా ఉంది. నవంబర్ 18వ తేదీ 24వ సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని సచివాలయాల్లో, దాంతోపాటుగా చీరాల్లో ఉన్నటువంటి దాదాపు 8 సచివాలయాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదైతే ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారో దాదాపు 500 పైబడి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా లేనటువంటి వాళ్ళు జనవరి 10వ తేదీన తహసీల్దార్ గారికి, చీరాల తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వటం కూడా జరిగింది.
టోటల్గా నియోజకవర్గం మొత్తం మీద కూడా 600 పైబడి అప్లికేషన్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి నిరుపేదలైన వీళ్ళందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళే. వీళ్ళందరూ కూడా పేదలు పేదలుగానే ఉంటున్నారు. కానీ ఇంటి స్థలాలు మాత్రం గత 15 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు నివసిస్తున్న ప్రాంతాల్లో అద్దెకుంటున్నారు. వాళ్ళకి మాత్రం ఇంటి స్థలాలు రాలా. ప్రభుత్వం చెప్తా ఉంది, మేము మన ఇటీవల జగన్ రెడ్డి ప్రభుత్వంలో మేము పట్టాలు ఇచ్చామని చెప్పేసి వాళ్ళు పట్టణాల్లో సెంటు, మరి గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర ఇస్తే ఆనాడే చెప్పింది భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఇది ఏమాత్రం సరిపోదు, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వాలి, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు స్థలాలు ఇవ్వాలి, ఆ కుటుంబానికి సరైన మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఆనాడు చెబితే ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి నూతనంగా వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఆనాడు ఎన్నికల్లో ఏం చెప్పిందంటే, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇస్తాం, తప్పకుండా మేము హామీ నెరవేరుస్తాం, అదేవిధంగా ఇల్లు కట్టుకునేటటువంటి వారికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు చెప్పింది. ఆ వాగ్దానం నిలబెట్టుకోమని చెప్పేసి మేము ఈనాడు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్నికల్లో మరి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, జీవోను కూడా ఇవ్వటం కూడా జరిగింది. మేమేం చెప్తున్నామంటే ప్రభుత్వం ఇచ్చిన జీవోను వెంటనే అమలు చేయండి, మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి, మీరు మాట తప్పరు మడం తిప్పరు అన్నటువంటి మీరు మా హామీని నిలబెట్టుకోవాలి, ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి. ఈ గ్రామీణ ప్రాంతాల్లో, ఈ పట్టణ ప్రాంతాల్లో నిరుపేదలైనటువంటి వాళ్ళందరికీ మీరు ఎంక్వైరీ జరపండి, అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. మరి 3 నెలలైనా కానీ ఇంతవరకు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఆ ఆఫీసులోనే ఉంది కానీ దాన్ని ఎంక్వైరీ చేసిన పాపాన పోలా. అందుకనే ఈ రోజున ఆర్డీఓ గారికి ఈ అప్లికేషన్ ఇచ్చేసి ఇకనైనా సరే మీ ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో సంబంధిత అధికారులను పంపించేసి ఇంటి స్థలాలు ఎవరికైతే లేవు, ఎవరికైతే అప్లికేషన్ ఇచ్చారో వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి అర్హులైన జాబితాను విడుదల చేయమని చెప్తున్నాం. అర్హులైన వారందరికీ ఇళ్ల స్థలాలు కావాలంటున్నాం. మీరు ఇవాళ అనేక ప్రాంతాల్లో మరి పెట్టుబడిదారులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి మరి వ్యాపారాలు చేసుకోవడానికి వారికి అనుకూలమైనటువంటి మౌలిక సదుపాయాలు, మరి స్థలాలు, పొలాలు అన్నీ ఇప్పిస్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలందరూ కూడా, వీళ్ళందరూ కూడా నిరుపేదలైనటువంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వెంటనే అవసరమైతే పొలాలు కొని, గవర్నమెంట్ స్థలాలు లేకపోతే ప్రైవేట్ భూములైనా కొని వాళ్ళకి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఆర్డీఓ గారు ఇప్పుడైనా కానీ చొరవ తీసుకొని అధికారులను పంపించి వెంటనే అర్హులైన లిస్టుల జాబితాని తయారు చేసి వారికి ఇంటి స్థలాలు ఇప్పించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా వారిని కోరుతా ఉన్నాం.
ఎవరైతే పేదలు, నిరుపేదలు, ఇల్లు లేని ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ రీసెంట్గా జీవో నెంబర్ 30 అనే దీంట్లో నిబంధనలు పొందుపరిచారు. ఆ నిబంధనలు లోబడి ఎవరున్నా కూడా దాని ప్రకారము గ్రౌండ్ లెవెల్లో విఆర్ఓ, తహసీల్దార్తో వెరిఫై చేయించి ఎవరైతే దానికి ఎలిజిబుల్ ఉంటుందో వాళ్ళందరికీ కూడా హౌస్ ఇప్పించేదానికి గవర్నమెంట్ ఆల్రెడీ ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాము. మీరిచ్చే ప్రతిపాదన కూడా అన్నీ కూడా ఎవరైతే హౌసింగ్ లేదో వాళ్ళకందరికీ కూడా గ్రౌండ్ లెవెల్లో విఆర్ఓ, తహసీల్దార్తో సర్వే చేయించి ఎవరుంటే ఎలిజిబుల్ ఉంటే వాళ్ళందరూ గవర్నమెంట్ కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ పంపించి రెడీ చేస్తాం.
తిరుపతి జిల్లా తిరుపతిలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మరియు ఈఎస్ఐ హాస్పిటల్ సంయుక్తంగా ఈరోజు తిరుపతి నడిబొడ్డున వెటర్నరీ హాస్పిటల్ నందు మెగా మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు కార్యక్రమంలో ఈఎస్ఐ హాస్పిటల్ నందు ఉద్యోగులకు కావాల్సిన సదుపాయాలన్నీ అందుబాటులో ఉన్నాయి. ఈఎస్ఐ హాస్పిటల్ ఆ సేవలను ప్రతి ఒక్క ఉద్యోగులు తప్పకుండా ఉపయోగించుకోవాలని ESI hospital superintendent doctor Shyambabu తెలియజేశారు. ఈ కార్యక్రమంలో police association joint secretary Shankar Reddy, IMA Tirupati జిల్లా అధ్యక్షులు ఏఆర్ఆర్ రెడ్డి, సెక్రటరీ శ్యాంబాబు, కోశాధికారి డాక్టర్ రెడ్డప్ప చందన మరియు డాక్టర్ దామోదర మెటర్నిటీ సిబ్బంది పాల్గొన్నారు.
హేమలత గారు, ఇద్దరు డాక్టర్లు, తర్వాత వాళ్ళ ఫిజికల్ టెక్నీషియన్లు అందరూ వచ్చున్నారు. వాళ్ళు మీకు పరిచయం చేస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే, ఆ ఈఎస్ఐ హాస్పిటల్లో చాలా ప్రతి ఒక్కటి వినండి. అలాగే ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, సార్ చాలా ఇన్సూరెన్స్ స్కీమ్స్ చాలా తెచ్చారు. అవన్నీ చెప్పాలంటే దాదాపు గంట గంట అవుతుంది. అలా కాకుండా మనకి ఇక్కడే ఒక ఆఫీస్ పెడతాం, ఒక వెల్ఫేర్ పర్సన్ ఒకరిని పెడతాం. బెనిఫిట్ సార్ చెప్పినటువంటి బెనిఫిట్స్, అలాగే మీ కార్డు, తర్వాత తద్వారా వచ్చే మీకు పైసా ఖర్చు లేకుండా వైద్యం ఎలా జరుగుతుంది, జబ్బు రాకుండా ఏం తీసుకోవాలనే దానికి ఏర్పాటు చేస్తాం. దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం we must be thankful to doctor Shyambabu గారు, చంద్ర గారు, అలాగే మన ధనంజయ రెడ్డి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి thank you. And నాతో పాటు ఈరోజు మా ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నేను ప్రెసిడెంట్, శ్యాంబాబు గారు సెక్రటరీ, తర్వాత ఆయన ప్రజల మన చాలా డైనమిక్ డాక్టర్, చాలా క్యాంపులు చేస్తుంటారు ఆయన. అక్కడంతా కాదు సార్, ముందు మాకు చూడండి అని చెప్పి మీరు అడగండి, ఆయన మందు పెట్టేటట్టుగా మీరు డిమాండ్ చేయండి. I request doctor Reddappa to address the gathering.
నిజంగా ఆ భగవంతుడే, ఆ ప్రభువే ఆశీస్సు ఇచ్చి ఇప్పుడు దాన్ని ఇంకా 50 బెడ్స్ ఎక్స్ట్రాగా అలాట్ చేసి తిరుపతిని ఇంకా డెవలప్ చేయాలని చెప్పేసి సార్కి ఒక గిఫ్ట్ లాగా ఇచ్చారు. కాబట్టి ఈ సందర్భంగా సార్ని మనం చప్పట్లతోటి అభినందిద్దాం.
అలాగే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మన ఇది హౌస్ కీపింగ్ డిపార్ట్మెంట్ అంటూ లేకుండా ఉండదు, ప్రతి డిపార్ట్మెంట్లోనే ఉంటుంది. కానీ లేకుండా ఉండేది కార్డే, లేకుండా ఉండేది అవగాహనే, లేకుండా ఉండేది మనం అక్కడికి పోవడం, మనం తెలుసుకోవటం. కాబట్టి ఈ అవగాహన కార్యక్రమం వల్ల ప్రతి ఒక్కరూ మనం ఈ యొక్క అవకాశాన్ని పంచదీప్ అంటారు, 5 రకాల మనకు లబ్ధి ఉంది. మనం మామూలుగా వైద్యం కానీ ఆరోగ్యం కానీ బతికినా మనకు లబ్ధి ఉంది, చనిపోయినా సరే మనం దీని ద్వారా ఈఎస్ఐ ద్వారా లబ్ధి ఉంది. ఏదైనా కాలు చెయ్యి విరిగిపోయినా సరే దానికి సంబంధించి కూడా లబ్ధి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి అంటే సారు మన శ్యాంబాబు సార్ చాలా మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దానికి తోడు డాక్టర్ డైనమిక్ డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్, మా గురువు గారు ఎంతో కాలం నుంచి ఆయనకు నిరంతరం ఏదో చేయాలి తపన, పేదవారికి చేయాలి, వీధి బాలవారికి చేయాలి, వీధి ఈవెంట్ చూశాను సార్ ఇంట్లో చూశాను, ఏదో వీధి కుక్కలను కూడా తీసుకొచ్చి డ్యామేజ్ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటున్నారు. I felt very happy. వాళ్ళ సహృదయానికి మనందరం చప్పట్లతోటి RR Reddy sir is not a human being, is ఒక శక్తి, ఒక గాడ్లీ పర్సన్ మీ అందరికీ ఉన్నారు. మన ఈఎస్ఐ ఇప్పుడు అసోసియేషన్ అయింది కాబట్టి మనం వేరియస్ అదర్ డిపార్ట్మెంట్స్లో కూడా ఉన్నటువంటి హౌస్ కీపింగ్ ఫోర్త్ క్లాస్ వాళ్ళకందరికీ కూడా లబ్ధి పొందే విధంగా మంచి మందులు ఉన్నాయి, మంచి స్టాఫ్ ఉన్నారు, మంచి హాస్పిటల్ ఉంది, అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి గౌరవనీయులు శంకర్ రెడ్డి గారు చాలా సేవా తత్పరులు.
ఈరోజు ముఖ్యంగా మన ఈ కార్యక్రమం ఇక్కడ జరగడానికి ఆద్యులు, మాకు పూజ్యులు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి సార్. నేను మెడిసిన్ చేసినప్పటి నుంచి తెలుసు సార్, లయన్ మాకు టెర్రర్ అన్నమాట. ఆయన దగ్గర పోయి బ్లడ్ తీసుకురావాలంటే మేము యూజీ చేసే హౌస్ సర్జన్సీలో టెర్రర్ అన్నమాట. కానీ అదే సార్ మూలంగా ఈరోజు ఈఎస్ఐని మీరు ఇక్కడ స్టాఫ్ అవ్వచ్చు, మీరు అందరూ నా పేషెంట్స్, మా పేషెంట్స్, ఈఎస్ఐ పేషెంట్స్. సో మీకు ఈ అవగాహన ఏదైతే ఈఎస్ఐకి సంబంధించి ఏదైతే మీకు బెనిఫిట్స్ ఉన్నాయో దానికి సంబంధించి మీకు లాభాలు, మీకు మీ కుటుంబ సభ్యులకి, మీకు అందరికీ అసలు ఎంతవరకు ఏం తెలుసు అనేది మీకు పూర్తిగా అవగాహన కలిగించి ఈఎస్ఐ సర్వీసెస్ని మీకు మీ కుటుంబ సభ్యులకి ఎవరెవరైతే లిస్టులో మీరు ఎన్రోల్ చేసుకున్నారో అందరికీ ఉపయోగపడి మీ కుటుంబానికంతా కవచంలాగా ఈఎస్ఐ వర్తిస్తుందన్న సంగతి మీకు ఎంతవరకు తెలుసో తెలియదో నాకు తెలియదు. సో ఈ అవగాహన కోసమే ఈరోజు ముఖ్యంగా రావడం జరిగింది. దీనికి అవకాశం కల్పించిన ఆర్ఆర్ రెడ్డి సార్కి నేను ధన్యులు అసలు. రైట్, ఈఎస్ఐ కార్డ్స్ అందరికీ ఉన్నాయమ్మా? డబ్బులు కడుతున్నారు కదా, కడుతున్నారు కదా.
ఇప్పటికే సమయాభావం వల్ల will start the program. So ఇప్పుడు శంకరెడ్డి గారి స్పీచ్తో.
ఉమెన్ అగేన్స్ట్ క్రైమ్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పేపర్లో చూస్తున్నారు, యాసిడ్ దాడులు కావచ్చు, చిన్న పిల్లల్ని ఇది కావచ్చు, రేప్ కావచ్చు, వాటంతా ఉమెన్ మహిళ ఒక యాప్ ఒకటి తయారు చేసినాము. దీనిలో టోల్ ఫ్రీ నంబర్స్ ఉంటాయి. 100 కానీ, డైల్ 100 కానీ, 112 కానీ, 181, వీటికి చేసినట్లయితే ఇమీడియట్గా ఆ కంట్రోల్ రూమ్కి వెళ్ళి మీకు పోలీసులో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది. సో ఇవంతా అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకంటే మీకు మహిళలకి ముఖ్యంగా టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి. డైల్ 100 అనేసి, 181, 112, వీటికి పైన మహిళలకి ఏం జరిగినా కూడా వీళ్ళు కాల్ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు. మీ సెల్ నుంచి, మొబైల్ నుంచి కాల్ చేయొచ్చు మీరు. దీనికి అందరూ కూడా మహిళా రక్షక యాప్ అని ఒకటి ఉంది. దాన్ని మన ప్లే స్టోర్లో పోయేసి మీరు మహిళా యాప్ అని కొడితే వస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని కాల్ చేసిన వెంటనే జీపీఎస్ సిస్టమ్ మీరు ఏడిపోతా ఉంటే కూడా, సపోజ్ మీరు ఆటోలో వెళ్తా ఉంటే కూడా జీపీఎస్ ట్రాక్ అవుతా వస్తుంది. వీళ్ళు ఎక్కడ పోతున్నారు ఏదనేసి కూడా తెలుస్తుంది మీకు. అది చేసుకోండి. మీకు తెలియకపోతే ఎవరన్నా మీ చదివిన పిల్లలు ఎవరన్నా ఉంటే కదా, వాళ్ళ యాప్ డౌన్లోడ్ చేసి ప్లే స్టోర్కి వెళ్ళి, గూగుల్లో పోయేసి ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే ఈ మహిళా రక్షక యాప్ అని ఉంది మీకు. అంటే మీ పేరెంట్స్ కావచ్చు, భర్తది కావచ్చు, ఎవరిదో ఒకరిది ఇచ్చినా ఇమీడియట్గా మీ హస్బెండ్కి కూడా కాల్ వెళ్తుంది. ఆటోమేటిక్గా మీ టవర్ లొకేషన్ మీరు ఎక్కడ పోతున్నారో అది తెలుస్తుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అందరూ కూడా. మీరు మామూలు టైం.
జవాన్ సోదరుడి భూమిని కొట్టేసిన కబ్జాదారులు. కబ్జాదారులకు సాయం చేస్తూ మద్దతు ఇస్తున్న రామసముద్రం ఎంఆర్ఓ నిర్మలాదేవి మరియు పోలీసులు. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలం చిట్టంవారిపల్లి గ్రామంలో మట్టి పోసి అడ్డంగా బండలేసి నడి రోడ్డును గ్రామ చెరువును ప్రభుత్వ భూములు కబ్జా చేసిన చిన్నప్ప గారి రెడ్డెప్ప, లక్షగారి అంజప్ప, బోడి రెడ్డెప్ప వంటి కబ్జాకోరు. వీరి కబ్జాల వల్ల అన్యాయానికి గురైన పారామిలిటరీ జవాన్ మోహన్ సాజుతో సహా 45 మంది బాధితులు. కబ్జాలపై ప్రశ్నించిన వారిపై మారణాయుధాలతో దాడి చేసి మహిళలను అసభ్యంగా బూతులు తిడుతున్న కబ్జాకోర్లు. ఈ కబ్జాకోర్లకు మద్దతుగా నిలిచిన రామసముద్రం ఎంఆర్ఓ నిర్మలాదేవి 2023లో భూములు ఆక్రమించారని ఫిర్యాదు చేసిన ఇప్పటివరకు చర్యలు తీసుకుని ఎంఆర్ఓ మరియు పోలీసులు అని అన్నారు.
ఇతని పైన మేము కనీసం 45 మంది సంతకాలు చేసి 2023లో స్టేషన్లోన మరియు ఇలా అర్జీ రూపంలోన ఎన్నో ఎన్నో విధాలుగా మేము కంప్లైంట్ చేసినా కూడా ఇతని పైన కనీసం ఒక చిన్న కేసు కూడా ఫైల్ చేయలేదు. ఈ చిన్నప్పగారి రెడ్డప్ప తన అనుచరులైనటువంటి బోడె రెడ్డప్ప, లక్ష్మణ్ గారి ఆంజప్పతో కలిసి ప్రస్తుతం కూడా ప్రభుత్వ భూములు మరియు పటాదారులైనటువంటి మా గ్రామస్తుల భూములను కూడా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకసారి ఇది గమనించండి సార్. ఇది వీళ్ళు చెరువులను ఆక్రమించుకున్న దానికి ఒక చిన్న ఎవిడెన్స్ ఇది. ఇదేంటంటే ఇది మా ఊర్లో 70 సంవత్సరాల క్రితం త్రాగునీటి సౌకర్యం కోసం ఏర్పాటు చేసినటువంటి త్రాగునీటి చేదబావి అన్నమాట. దీనిని డ్రైనేజ్ గుంతగా మార్చుకొని లక్ష్మణ్ గారి ఆంజప్ప లెట్రిన్ గుంతగా మార్చుకొని యూజ్ చేసుకుంటున్నాడు. అది తెలిసిన అధికారులు స్పందిస్తున్నారని గమనించి ఆ చేదబావిని పూర్తిగా కొల్లగొట్టి పక్కనే ఉన్న సిమెంట్ రోడ్డుపై వేసి పూర్తిగా సిమెంట్ రోడ్డుని పూడ్చివేశాడు. ఈ విధంగా లక్ష్మణ గారి ఆంజప్ప, బోడి రెడ్డప్ప మా ఊర్లో ఉన్న చెరువులను మరియు సిమెంట్ ప్రభుత్వం వారు నిర్మించినటువంటి సిమెంట్ రోడ్లను మరియు పశువుల బీడు భూములను, ఆ తర్వాత త్రాగునీటి చేదబావిని ఈ విధంగా ఆక్రమించుకొని మాకు అన్యాయం చేస్తున్నాడు. మా ఊర్లో మునిరత్నమ్మ అనే ఆడామిని రెచ్చగొట్టి ఆమెతో కలిసి ఈ లక్ష్మణ గారి ఆంజప్ప రోడ్డుకి అడ్డంగా బండలు నాటి రోడ్డును అడ్డగించాడు. ఇలా అడ్డగించిన తర్వాత రోడ్డునే లేకుండా పూర్తిగా మట్టి వేసి పూడ్చివేశాడు. దీన్ని ఒకసారి గమనించండి. ఒకవైపు రోడ్డుకు అడ్డంగా బండలు నాటారు, మరోవైపు రోడ్డుకు అడ్డంగా కూసాలను నాటారు. ఈ విధంగా రోడ్డుని ఇరుపక్కల అడ్డగించి పూర్తిగా సిమెంట్ రోడ్డుని ఆక్రమించుకున్నారు. ఈ ఫోటోలో మీరు క్లియర్గా చూడొచ్చు, అంజప్ప ఇంటి ముందర ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు, ఆ తర్వాత ఇది అంజప్ప ఇంటి ముందర ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు, దాని పక్కనే ఉన్న చేదబావి, వీటన్నిటిని ఆక్రమించి ఈ విధంగా వాటిపైన మట్టి వేసి పూర్తిగా పూడ్చివేశాడు. దయచేసి కనీసం వీరు చేస్తున్న అక్రమాల గురించి మరియు అరాచకాలను ఇప్పటికైనా ప్రభుత్వం వారు గుర్తించి వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇలాంటి రౌడీ వెధవలకి, ఆక్రమణదారులకి బుద్ధి చెప్పి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.